తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Y C P బెదిరింపులు, MPDO అదృశ్యం, deputy cm pawan kalyan గారు సీరియస్. నరసాపురం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని ఒక నియోజకవర్గం. ఆ narsapuram mpdo అయినటువంటి మండవ వెంకటరమణారావు ఆయన మొన్న పదిహేనవ తేదీన అదృశ్యం అయినట్లుగా సమాచారం. ఇంతకీ ఒక MPDO అదృశ్యం అవడానికి గల కారణం ఏంటి, అసలు ఏం జరిగి ఉంటుంది? ఆయన పదిహేనవ తేదీన తన ఇంటి నుంచి, తను ఉండేది విజయవాడలోని పోరంకి, ఆ పోరంకి నుంచి మచిలీపట్నం వైపు వెళ్ళారట. హడావుడిగా ఫోన్ వచ్చిందట, ఏం జరిగిందో ఏమో తెలీదు. అక్కడి నుంచి ఆయన మచిలీపట్నం వెళ్ళారు. ఆ తర్వాత ఆయన అసలు అడ్రస్ లేదు, అంటే ఇక ఆయన దగ్గర నుంచి కమ్యూనికేషన్లో లేరు, ఏం జరిగిందో తెలీదు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు పెనమలూరు పోలీస్ స్టేషన్లో. ఇచ్చిన తర్వాత ఫోన్ ట్రాకింగ్ చేస్తే ఆ ఫోన్ సిగ్నల్ అనేది విజయవాడలోని మధురా నగర్ సమీపంలోకి వచ్చేసి అక్కడ నుంచి సిగ్నల్ కట్ అయిపోయింది. ఏం జరిగింది ఏంటి అని ఎంక్వైరీలు చేస్తే ఓ వ్యక్తి కాలువలోకి దూకినట్లుగా చెప్పారట అదే రోజు నైటు. ఒకవేళ ఇతనేనేమో అని చెప్పేసి గాలింపు చర్యలు ఎంత చేపట్టినా ఇప్పటికీ ఆచూకీ లభ్యమవలేదు. అసలు MPDO అయిన వెంకటరమణారావు గారు కాలువలో దూకడానికి దూకవలసిన అవసరం ఏంటి అని అంటే వైసీపీ బెదిరింపులు, వైసీపీ వైఖరేనట. అందుకే ఏంటి ఆ విషయం అంటే ఫెర్రీలో కాంట్రాక్ట్ వ్యవహారం. ఆ కాంట్రాక్ట్లు కూడా నిబంధనల ప్రకారం కాకుండా అధికార దర్పణంతో వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళకి రూల్స్ లేవు, ఏమీ లేవు, డిపాజిట్లు లేవు, ఆ విధంగా చేసి చివరికి కట్టవలసిన డబ్బులు కూడా ప్రభుత్వానికి చెల్లించకపోతే ఏం చేయాలో దిక్కు తోచని స్థితిలో ఆయన deputy cm pawan kalyan గారికి రాసి, లేఖ రాసి మరీ ఆయన ఈ విధమైన పరిస్థితికి వచ్చింది. సో ఏంటి, పైగా ఆయన మొన్న మార్చినే రిటైర్ అవ్వాల్సింది, ఆయన రిలీవ్ చేయలేదంట, రిటైర్ అవ్వనేలేదంట. మరి దానికి గల కారణం ఏంటి అంటే ఓ అధికారి రిటైర్మెంట్ అయ్యే స్వేచ్ఛ కూడా కోల్పోయిందా అంటే ఉద్యోగికి కూడా రిటైర్మెంట్ స్వేచ్ఛ కూడా లేకుండా చేస్తుందా ఒక ప్రభుత్వం? ఇట్లాంటిది ఎప్పుడైనా గతంలో ఉందా? ఒక వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే ఉందా? సో అధికారికి రిటైర్మెంట్ అనేది చాలా ఘనంగా ఉండాలి అని చెప్పేసి ఆ తర్వాత మిగిలిన జీవితం, ఆ శేష జీవితాన్ని సంతోషంగా కుటుంబ సభ్యులతో గడపడానికి అది ఒక వరంలాగా భావిస్తే దానిని కూడా ఒక శాపంలాగా మార్చింది వైసీపీ ప్రభుత్వం. అసలు ఏం జరిగింది అనేది కూడా మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. ఇతను నవంబర్ పదిహేనవ తేదీన తన ఇంటి నుంచి మచిలీపట్నం బయలుదేరారు. ఆ తర్వాత అదృశ్యమయ్యారు. దీనిపైన MPDO కుటుంబ సభ్యులు పదహారును పెనమలూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. దర్యాప్తు చేపడితే మచిలీపట్నం రైల్వే స్టేషన్లో ఉన్నట్లు మొదట గుర్తించారు. ఆ తర్వాత ఆచూకీ దొరకలేదు. అక్కడి నుంచి విజయవాడలోని మధురా నగర్ ఏలూరు కాలువ వరకు ఆయన ఫోన్ సిగ్నల్ ట్రేస్ అయింది.
సో అదే టైంలో ఓ వ్యక్తి దూకినట్టుందా నేను చెప్పినట్టుగానే రాత్రి వరకు, బుధవారం నైట్ వరకు కూడా అతని కోసం గాలింపు చర్యలు చేపడుతున్నారు. ఈరోజు కూడా చేపడుతున్నారు. అసలు ఏం జరిగింది? పదిహేనవ తేదీ ఉదయం ఆయనకు ఫోన్ వచ్చిందంట. దాంతో హడావుడిగా ఆయన బయటకు వెళ్ళిపోయారు అని కుటుంబ సభ్యులు చెప్పారు. వాళ్ళ పెద్ద అబ్బాయి ఏమో సింగపూర్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్, చిన్న అబ్బాయి ఏమో ఊర్లోనే ఉంటాడట. అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండు. సో వైఫ్ ఏమో హౌస్ వైఫే. సో అసలు ఏం జరిగింది ఏంటి అంటే, వైసీపీ హయాంలో చీఫ్ విప్గా పనిచేసింది ఎవరండి? ఇదే మాజీ వైసీపీ ఎమ్మెల్యే అయినటువంటి ప్రసాద్ రాజు. ఆయన అండదండలతో జరిగింది ఇక్కడ వ్యవహారం అంతా కూడా. ఫెర్రీ పాటదారు సొమ్ము చెల్లించడం లేదని పేర్కొన్నారు. ఆ ఫెర్రీ పాటదారు అతను ఎవరి అండదండలతో? ప్రసాద్ రాజు అనే మాజీ ఎమ్మెల్యే అండదండలతో. సో మూడున్నర నెలల నుంచి సొమ్ము చెల్లించకుండా తనను ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు లేఖలో పేర్కొన్నారు. ఏది pawan kalyan గారికి రాసిన లేఖ, మీకు లేఖ కూడా ఇక్కడ పెడతాను చూడండి. తాను గత ముప్పై గత మార్చి ముప్పై ఒకటిని రిటైర్ కావాల్సి ఉన్నా, చూడండి, మార్చి ముప్పై ఒకటిని రిటైర్ కావాల్సి ఉన్నా రిలీవ్ చేయకపోవడంతో ఈ వ్యవహారం తనను బాధ్యుడిని చేసే అవకాశం ఉన్నట్లుగా అనుమానం వ్యక్తం చేశారు. ఇది తనని బాధ్యుడిని చేయటానికి ఇక్కడ ఈ డబ్బుల వ్యవహారం ఇదంతా కూడా రికవర్ చేసుకోవాలి కదా. ఆ రికవర్ చేయడానికి మరి అతను కడితే ఇతను రికవర్ చేసుకున్నట్లు. అసలు ఇతను రిటైర్మెంట్ను కూడా ఆపే హక్కు ఎవరికి ఉంటుంది? ఏం చేయాలి ఇంకా? రాష్ట్ర ప్రభుత్వం ఆ విధమైన నిర్ణయాలు తీసుకుంటే ఒక సామాన్యుడైన సామాన్య ప్రభుత్వ ఉద్యోగి ఆయన ఇంకేం చేయగలుగుతాడు? ఇట్లాంటి పరిస్థితులు తీసుకొచ్చింది గత ప్రభుత్వం. తనకు ఉద్యోగమే జీవనాధారం అని పాటదారుడు ప్రభుత్వానికి సొమ్ము చెల్లించేలా చర్యలు తీసుకోవాల్సిందిగా pawan kalyan ఈ లేఖలో అతను పేర్కొన్నారు. సో ఇక్కడ చూడండి, ఫెర్రీ నిర్వహణలో వైసీపీ నేతలు సాగించిన ఆర్థిక అక్రమాలే కారణమని తెలుస్తుంది. ఈ వ్యవహారంలో వైసీపీ మాజీ ఎమ్మెల్యే ముదునూరి ప్రసాదరాజు ముదునూరి ప్రసాదరాజు వైపే అన్ని వేళ్లు చూపిస్తున్నాయి. నర్సాపురం పరిధిలోని మాధవాయపాలెం రేవుకు ఏటా ఫిబ్రవరి మార్చి నెలలో పాట నిర్వహించాలి. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో కోవిడ్ కాలంలో పాట లేకుండా అధికారులు నిర్వహించారు. తప్పేం లేదు, అప్పుడు కోవిడ్ కాబట్టి. ఆ సమయంలో వచ్చిన మొత్తంలో సగానికి పైగా వైసీపీ నేతలు స్వాహా చేశారు. కోవిడ్ ముగిసిన తర్వాత వైసీపీ నేత అనుచరుడైన ప్రస్తుత పాటదారుడికి రెండు కోట్లకే పాట దక్కేలా చక్రం తిప్పారు. సో వాళ్ళ ఇష్టం, ఇక అధికారం ఉంది కదా. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విషయంలో మళ్ళీ అదే పాటదారుడికి ఇచ్చేలా మంత్రాంగం చేశారు. ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటిలోపు ఆ గడువు ముగిసింది. ఎన్నికల నేపథ్యంలో కొత్తగా పాట నిర్వహించలేదు. నిబంధనల ప్రకారం గడువు ముగిసిన పాట నిర్వహించే వీలు లేనప్పుడు అధికారులే ఫెర్రీ నిర్వహణ చేయాలి. ఇక్కడ మాత్రం పాత పాటదారుడికి రోజువారీ లక్షా రెండు వేల తొమ్మిది వందల నాలుగు రూపాయలు చెల్లింపు ప్రాతిపదికన అప్పగించేశారు. సో అది రోజువారీ చెల్లించేలాగా. మరి నిబంధనల ప్రకారం చెల్లించాల్సిన డిపాజిట్ కూడా లేకుండా ముట్ట చెప్పాలని అధికారులు మౌలికంగా ఆదేశాలు ఇచ్చిన సమాచారం. మరలా ఇక్కడ అధికారులు కూడా లిఖితపూర్వకంగా ఇవ్వకుండా ఏదో ఓరలుగా నోటి మాట ద్వారా చెప్పారు, ఇచ్చేసేయండి డిపాజిట్ కూడా అవసరం లేదని. దీన్ని బట్టి ఏం చేయాలి చెప్పండి? సో ఫెర్రీ నడుపుతూ ఆదాయం పొందుతున్న పాటదారు దాదాపు రెండు నెలలకు సంబంధించి యాభై నాలుగు లక్షల రూపాయలు బకాయిలు చెల్లించాల. ఈ రెండు నెలలకు సంబంధించి బకాయిలు రోజుకు లక్ష రూపాయలు కదా. సో పాటదారు బకాయిలు చెల్లించుకున్న కమిటీ సభ్యులు నోరేం మెదపట్ల, మరి ఏం చేస్తారు? పైగా రోజుకు లక్ష రూపాయలు చెల్లించలేకపోతున్నారని ఆ మొత్తాన్ని డెబ్బై ఐదు వేలు కుదించారు. అబ్బా ఎంత కనికరమో. MPDO వెంకటరమణ తీవ్ర మనస్తాపానికి గురవడానికి వైసీపీ మాజీ ఎమ్మెల్యే ముదునూరు ప్రసాదరాజు, ఆయన అనుచరుడైన మూఢాయి మూడవాయిపాలెం పెర్రి రేవు పాటదారు చిన్నరెడ్డప్ప, రవేజీ, నర్సాపురం, సఖినేటిపల్లి మండలాలకు చెందిన జేఏసీ సభ్యులే కారణమని నరసాపురం ఎమ్మెల్యే బొమ్మిడి నాయకర్ ఆరోపించారు. పాట కాల పరిమితి ముగిసిన ప్రసాదరాజు ప్రోద్బలంతో పాట పాటదారికి రేవు నిర్వహణకు రోజువారీ చెల్లింపులు ప్రాతిపదికన అప్పగించారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది పరిస్థితి. ఎంత దారుణం అని చెప్పండి. అతనికి పార్టీ అండదండలు ఉండే, సరే అండదండలు ఉంటే ఉండే, పోనీ కాంట్రాక్ట్ ఇచ్చారు, డిపాజిట్లు కూడా లేవు, అంతవరకు బాగానే ఉంది. కనీసం రోజువారీ చెల్లించందా చెల్లించాల్సిందన్న చెల్లించాలి కదా, చెల్లించకపోతే మరి ఎట్లా పరిస్థితి? ఇక వాళ్ళ ఇష్టం అన్నమాట. ఇంకా నయ్యం ఏదో ప్రజలు మొన్న అన్నీ తెలుసుకున్నారు కాబట్టి ఆ విధంగా తీర్పునిచ్చారు, లేకపోతే ఇదంతా కూడా స్వాహానేగా, చెల్లించాల్సిన అవసరం ఉండదుగా. ఇదే కాదు, ఏ శాఖలో చూసినా అంత అవినీతిమయం, ఎక్కడికక్కడ అట్లా వదిలేశారు. ఇప్పుడు ఇవన్నీ గాల్లో దీపం లాంటివేగా. అసలుకే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది? pawan kalyan గారు తన ముప్పై ఐదు వేల రూపాయల జీతం ఆ నాలుగు రోజులకు వచ్చిన దాన్ని కూడా కాదని వెనక్కి పంపిస్తే ఇక్కడ చూస్తేనే లక్షలు లక్షలు మింగేస్తున్నారు. మరి దీనిని బట్టి ఏమని చెప్పాలి, ఎలా అర్థం చేసుకోవాలి? సో చిత్తశుద్ధి గల నాయకుడు pawan kalyan గారు అని అతను కూడా ఈ మండవ వెంకటరమణ అని ఎంపీ MPDO గారు కూడా గుర్తించారు కాబట్టి లేఖ ఆయనకే రాశారు. అఫ్కోర్స్ ఆయన మంత్రి గారు, ఆ శాఖ ఆయన కాదు సాధారణంగా నేను చెప్తున్నది. పైగా బహుశా ఆ నియోజకవర్గం కూడా జనసేన పార్టీ ఎమ్మెల్యే ఉన్నారనే ఉద్దేశం కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏదైనా కావచ్చు, వాటెవర్. సార్ కారణం ఏమైనా అధికారంలో ఉన్నారు, న్యాయం జరుగుతుంది. రిటైర్ అయిపోయిన ఉద్యోగాన్ని కూడా అతని ఉద్యోగిని రిటైర్ కానీయకుండా ఇంకా సర్వీసులో కొనసాగిస్తూ వీళ్ళు ఏదో మనసులో కుట్రలు పెట్టుకొని ఆ కుట్రలో ఆయన భాగం చేయాలి, బదనం చేయాలి, చివరికి ఆయన ఏమో నాకు ఆ ఉద్యోగమే ఆధారం, అంతకుమించి నాకేమీ లేదు అని చెప్పేసి చెప్పుకునే దుస్థితికి తీసుకొచ్చింది గత ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకోండి. సరే, ఇంతకీ ఆ వ్యక్తి ఏమైపోయారు, అదృశ్యమైపోయారు, ఎక్కడున్నారో ఏంటో కూడా ఎవరికి తెలియని పరిస్థితుల్లో ఉంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీ బెదిరింపులు, అలాగే MPDO అదృశ్యం, pawan kalyan గారు సీరియస్ అంటే ఏదైతే ఈ యొక్క వ్యక్తికి సంబంధించిన వ్యవహారం పైన ఆయన దాని మీద మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.